ఈరోజు అటు ఉన్న కులాల వారికి మనం సపోర్ట్ చేసి వాళ్ళు గెలిపించే పరిస్థితి. నేను కాపు అవ్వచ్చు, అక్కడున్న పబ్లిక్తో నాకున్న రిలేషన్స్ అవ్వచ్చు. ఆ ఉద్దేశం నేను
ఇచ్చాయంట. లోకేష్ గారు వారికి ఫోన్ చేసి మీరు కాపులకి ఎట్లా ఇస్తావా, మా కమ్మ వాళ్ళకి ఇవ్వమంటే ఆయన ఇవ్వనందుకు మా వలన దళితుడికి సీట్ లేకుండా ఇన్ఛార్జి పీకి పడేశారు. అంటే కాపుల్ని
గత 5 సంవత్సరాలు ఎంత కష్టపడ్డాదో మీ అందరికీ తెలుసు. 2015 నుంచి 2019 వరకు ఆనాడు వాళ్ళ కృషి, వాళ్ళ శ్రమ యావత్ రాష్ట్ర ప్రభుత్వాలకే తెలుసు. జాతీయ లెవెల్లో ఒక పోరాటానికి గుర్తింపు ఇచ్చింది కాపు జేఏసీ పోరాటం, ముద్రగడ పద్మనాభం గారి నాయకత్వంలో చేసిన పోరాటం. నిరంతరం మా వ్యాపారాలని పాడు చేసుకుని, మా సొంత అంశాలను పక్కన పెట్టి, జైలుకి వెళ్ళాల్సిన వాళ్ళు జైలుకి వెళ్ళి, పోలీస్ స్టేషన్లో పడికాపులు కావాల్సిన వాళ్ళు పోలీస్ స్టేషన్లో పడికాపులు కాసి ఎంతో శ్రమించి, మరి కొంతమంది అయితే వాళ్ళ సొంత వాళ్ళని కూడా ఆ రోజు పోగొట్టుకున్నారు. అంత చిత్తశుద్ధితో మేము పోరాడాం. ఎందువల్ల అంత చిత్తశుద్ధితో పోరాడామంటే, మా జాతిలో ఉన్న సమస్యలు రాబోయే కాలానికి ఎలాంటి భవిష్యత్తు మనం వాళ్ళకి ఇస్తున్నాం అనేది వెనక్కి తిరిగి చూస్తే బాధేసేది. అన్ని రకాల క్వాలిటీస్ ఉంచుకుని చదువుకుంటానికి కూడా ఇబ్బంది కలుగుతున్న ఆ కుటుంబాలను చూసి ఏ ఆర్థిక సమస్యలు, మరి ఈరోజు ఏ రకమైన ప్రభుత్వం భరోసా లేదు కాబట్టి బీసీలో చేరిస్తే ఆ బీసీ తాలూకా అన్ని అనుభవ ఒక ఫెసిలిటీస్ మా భావితరాలకు వస్తాయి. ఈరోజు మా లక్ష్యం ఒకటే, మేము చేసిన పోరాటానికి 80% మేము సక్సెస్ అయ్యాం. ఆనాటి ప్రభుత్వం దీన్ని అసెంబ్లీలో ఆమోదించి కేంద్రానికి పంపిస్తాం జరిగింది. కేంద్రం ఇప్పుడు స్టేట్కి ఇచ్చేసింది అంటుంది. ఏదో ఒకటి లిఖితపూర్వకంగా మాకు తెలియపరచాలి. ఇది కేంద్రం ఆ రోజు పంపించేసింది కాబట్టి కేంద్రం దగ్గర ఉందా, కేంద్రమే చేయాలా, లేకపోతే ఇది రాష్ట్ర ప్రభుత్వాలకి ఫలానా జీవో ఇచ్చాం కాబట్టి దాని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం చేస్తే ఏదన్నా లిఖితపూర్వకంగా ఇమ్మని కోరుతున్నాం.
మీ అందరికీ తెలియదేం కాదు. ఈ 20% ఏదైతే అమలు పరుస్తానికి ఆలస్యం చేస్తున్నారో దాని ముఖ్య ఎజెండా రాజకీయ నిర్ణయం చేసుకోలేకపోతున్నారు. దేనికన్నా ముడిపెడతామే పని. ఇది అడిగితే ఆడేమనుకుంటాడా, ఆడడిగితే ఈడేమనుకుంటాడా అని ముడిపెడతాం కాదు. ఇక్కడ న్యాయమైన కోరిక ఏంటో చూడండి. కాబట్టి ఆ 20% ఏదైతే రాజకీయ నిర్ణయం చేయాలో ఆ 20% రాజకీయ నిర్ణయం చేయాలి అంటే దీనికన్నా మంచి సమయం లేదు, ఎలక్షన్సే సమయం. కాబట్టి ఈ ఎలక్షన్ సమయంలో మా ఓట్లు అధిక సంఖ్యలో ఉన్న మా ఓట్లు మీకు కావాలి కాబట్టి మా జాతికి ఉన్న ఇబ్బందుల్ని మీరు గుర్తించాల్సిందిగా కోరుతున్నాము. మా జాతికి ఉన్న ఇబ్బందిని మీరు గుర్తించి తక్షణమే దాన్ని అమలు పరుస్తానికి మీ కోల్డ్ స్టోరేజ్లోంచి మరి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. ఇవాళ అందరికీ కేంద్ర ప్రభుత్వం కావాల్సి వస్తుంది, మాకు కేంద్ర ప్రభుత్వం కావాలి, కానీ మా సమస్యల్ని కోల్డ్ స్టోరేజ్లోంచి బయటికి తీయండి ముందు, దాని మీద నిర్ణయం చేయండి. అలాగే మా కొత్త డిమాండ్స్ కూడా పెడుతున్నాం. అది బీసీ స్టేటస్తో పాటు 10% బీసీ స్టేటస్ ఇస్తూ మీరు ఇవాళ చేయాల్సింది ఏంటంటే, మాకు ఎలక్షన్స్లో దామాషా ప్రకారం మాకున్న సంఖ్యాబలం ప్రకారం ఏదైతే 28 నుంచి 26% అని అంటున్నారో మీరే తగ్గించి ఆ శాతంలో మాకు సీట్లు కేటాయించాల్సిందిగా కోరుతున్నాం. దాంతోపాటు రాబోయే రోజుల్లో లోకల్ ఎలక్షన్స్లో వచ్చి లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా అదే దామాషా రేషియోలో ఇవ్వాలి. అది ఒకటే కాదు, నామినేటెడ్ సీట్లలో కూడా.
వారి యొక్క సమస్యల మీద ఈ యొక్క మీటింగ్ పెట్టడం జరిగింది. సమస్యలు ప్రధానంగా మేము చాలా సంవత్సరాలుగా మా ప్రధాన డిమాండ్స్ మీద అనేక సార్లు ఉద్యమించడం జరిగింది. 94లో ఉద్యమం చేశాం. 94 ఉద్యమంలో కూడా పెద్దల పద్మనాభం గారి సారథ్యంలో కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలను బీసీల్లో చేరుస్తూ ఒక జీవో తీసుకోవడం రావడం జరిగింది. జీవో నెంబర్ 30. ఆ జీవో ద్వారా బీసీల్లో చేర్చడానికి ఆనాటి పుట్టిస్వామి కమిషన్ కూడా ఏర్పాటు చేయడం, అదే రకంగా అప్పుడు ఉపకార వేతనాల కింద 2 కోట్ల రూపాయలు ఆ రోజున ఆ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా కూడా కొన్ని ఫలితాలు సాధించడం జరిగింది. అదేవిధంగా ఈ కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకి బీసీలకు సంబంధించినటువంటి ఆర్థిక పరమైనటువంటి ఏవైతే అంశాలు ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళకు కూడా ఇచ్చేలా కూడా ఉత్తర్వులు తీసుకోవడం జరిగింది. తర్వాత జరిగిన పరిణామాల్లో దురదృష్టం ఆ వచ్చిన ప్రభుత్వాలు ఈ యొక్క ఏవైతే మేము సాధించుకున్నామో ఆ సాధించిన ఫలితాలు మళ్ళీ వచ్చిన ప్రభుత్వాలు తొంగలో దొక్కినాయి. మళ్ళీ తర్వాత మొన్న 2014లో మళ్ళీ ఉద్యమించడం జరిగింది. మళ్ళీ ఉద్యమంలో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ద్వారా పద్మనాభం గారి సారథ్యంలో కాపుల్ని బీసీల్లో చేరుస్తూ అసెంబ్లీ సాక్షిగా కాపులకు 5% రిజర్వేషన్ ఇస్తూ కేంద్రానికి పంపించడం జరిగింది. అది కాకుండా ఏటా 1000 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయిస్తూ వీరికి రుణాల సదుపాయం కానీ, కాపు భవనాలకు కానీ, సంక్షేమ కార్యక్రమాలు వాటికి ఉపయోగం కాపు కార్పొరేషన్ ద్వారా అమలు పరిచేలాగా ఒక కాపు కార్పొరేషన్ ఏర్పాటు, దాని ద్వారా కాపు సంక్షేమానికి ప్రతి సంవత్సరం కూడా బడ్జెట్లో ఏటా 1000 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అదే రకంగా విదేశీ విద్య కానీ, అనేక కాపు భవనాలు కానీ ఈ కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. ఈ తరుణంలోనే కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు ఈడబ్ల్యూసి రిజర్వేషన్ ఒకటి కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా బీసీ రిజర్వేషన్ వచ్చే ముందు తాత్కాలిక బెనిఫిట్గా ఆ రోజున ఈడబ్ల్యూసీలో 10%లో 5% ఈ కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలు కేటాయిస్తూ వీరికి కేటాయించే జీవో కూడా ఇవ్వడం జరిగింది. ఈ జీవోను కూడా అమలుపరచమని చెప్పి ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రకంగా జరిగిన పరిణామాలు ఉద్యమం ద్వారా సాధించుకున్న ఫలితాలు మళ్ళీ వచ్చిన ప్రభుత్వం వల్ల మళ్ళీ సేమ్ రిపీట్ అయినాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, నేను అధికారంలోకి వచ్చినట్టునే వేటా 1000 కోట్లు కాదు 2000 కోట్లు ఇస్తాను, 5 సంవత్సరాల్లో 10,000 కోట్లు ఇస్తానని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. చాలా సంతోషపడ్డారు. 10,000 కోట్లు వస్తున్నప్పుడు సహజంగా సంతోషం వస్తుంది. కానీ దురదృష్టం 5 సంవత్సరాల పరిణామం అయిపోయింది. 10,000 కోట్లు కాదు, మాకు 30,000 కోట్లు ఇచ్చామని చెప్తున్నారు నాయకులు. దురదృష్టం ఏంటంటే వారు ఆయా పథకాలు, వారు చెప్పిన పథకాల్లో ఉన్న లిస్టుల ప్రకారం ఇవన్నీ మేము ఇచ్చామని వారు చెప్తున్నారు.
వీరు మీ ద్వారా మేము వారందరికీ తెలియజేసేది ఏమిటంటే, ఇది మాకే కాదు అన్ని వర్గాలకు ఇస్తున్నారు. కానీ మీ యొక్క పథకాలు గతంలో కూడా ఉన్నాయి. ఆరోగ్యశ్రీ ఉంది, ఫీజు రీఎంబర్స్మెంట్ ఉంది, లేకపోతే అనేక పథకాలు ఉన్నాయి. గతంలో కూడా ఈ ఆయా ప్రభుత్వాలు చేసినాయి, కానీ అప్పుడెప్పుడు ఇలా క్యాలిక్యులేట్ చేయలేదు. ఇప్పుడు మీరు క్యాలిక్యులేట్ చేసి బియ్యం రేషన్ కార్డులు ఎంత ఇచ్చాం, లేదు విద్యుత్ కనెక్షన్లు ఎంత రాయితీ వచ్చింది అంటే ఇంక మేమేం చెప్పలేం. ఈ రకంగా విధానాన్ని తప్పుడు మార్గంలో తీసుకెళ్లారు. మాకే కాదు అన్ని కులాలకి ఇదే జరిగింది. బీసీ కార్పొరేషన్ అలాగే జరిగింది, ఎస్సీ కార్పొరేషన్ అలాగే జరిగింది. అంటే మా ప్రధానమైన డిమాండ్ మేమైతే ఉద్యమం ద్వారా సాధించుకున్నటువంటి బడ్జెట్ ఏటా 1000 కోట్లు అన్నది 2 కోట్లు ఆ రకంగా పక్కదారికి వెళ్ళింది. అనేక ఆ రోజున కాపుల కోసం బిల్డింగ్లు కానీ సైట్లు కానీ అసంపూర్తిగా ఉండిపోయి, పునాది రాళ్ళు ఉండిపోయినాయి, అవన్నీ కూడా ఆగిపోయి ఉన్నాయి. ఆ రకంగా దెబ్బతిన్నాం. ఇదే కాకుండా ఇటీవల కొత్త జిల్లాలు కొన్ని ప్రకటించారు. ఈ కొత్త జిల్లాలో దాదాపు 26 జిల్లాలకు ఇచ్చారు. కాపుల్లో ప్రధానమైనటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఉదాహరణకి జనరంజంగా పాలన చేసినటువంటి శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారు. వారి పేరు పెట్టమని చెప్పి అనంతపురం జిల్లాకి వారిని కూడా అడగడం జరిగింది. అలాగే వంగవీటి మోహన్ రంగా గారి పేరు మరి విజయవాడ కృష్ణా జిల్లా గారు పెట్టమని పేరు జరిగింది. కూర్మా రెడ్డి నాయుడు గారి పేరు పెట్టమని అడగడం జరిగింది. స్వాతంత్రోద్యమంలో అందరికంటే ముందు మరి ప్రజల కోసం ప్రాణాలు అర్పించి మరి అమరుడైనటువంటి కన్నెగంటి హనుమంతు పేరు పెట్టమన్నాం పల్నాడు జిల్లాకు. మొట్టమొదటి ఉద్యమకారుడై అటువంటి ఉద్యమకారుడు పేరు పల్నాడు జిల్లాకు పెట్టమని కోరడం జరిగింది. అలాగే ఈ రకంగా కూర్మారెడ్డి వీరిద్దరి పేర్లు, కానీ దురదృష్టం ఏ ఒక్క పేరు కూడా ఏ ఒక్క జిల్లాకి ఇవ్వలేదు. ఇది కాపులందరినీ కూడా అవమానపరిచినట్టుగా మేము అందరూ భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇంత పెద్ద కమ్యూనిటీ ఉండి సామాజిక పరంగా రాష్ట్ర రాజకీయాల్లో కానీ రాష్ట్ర అభివృద్ధిలో కానీ భాగం పంచుకున్నటువంటి ఈ కమ్యూనిటీ ఆకాంక్షల్ని తుంగలో తొక్కుతున్నారు అని చెప్పేసి బాధ మాత్రం ఈ కాపు తెలగ బలిజ ఒంటరి కులాలకు ఉంది. ఇది మీరు ప్రభుత్వాలు గ్రహించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం.
విశాఖపట్నంలో జరిగిన రాష్ట్ర కాపు ఉద్యమ జేఏసీ దాని అధ్యక్షుడు చందు జనార్దన్, అలాగే రాష్ట్ర అధ్యక్షుడు జేఏసీ వ్యవహరిస్తున్నారు. ఇక్కడ కన్వీనర్గా, ఈ రాష్ట్రానికి కన్వీనర్గా ఉన్న విశాఖపట్నం అధ్యక్షుడు తోట రాజీవ్ ఆధ్వర్యంలో ఒక మంచి కాన్ఫరెన్స్ జరిగింది. ఉదయం నుంచి కూడా విశాఖపట్నం జిల్లాలో కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు. వీరందరి అభిప్రాయం ఒకటే, ఏంటంటే ఈ కాపు కులానికి సంబంధించిన రాజకీయ పరమైన అంశాల గురించి చాలామంది సూచనలు ఇచ్చారు. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే కాపు కులానికి సంబంధించి ఈరోజు జనాభా తామాషా ప్రకారం మాకు 25% సీట్లు రావాలి ఏ పార్టీ అయినా సరే. కానీ ఆ ప్రస్తుతం అది లేదు. ముఖ్యంగా ఒక ప్రొఫెసర్ గారు మాట్లాడుతూ, డాక్టరేట్ వారికి నాగరాజు గారు మాట్లాడుతూ మంచి సూచన చేశారు. ఆయన ఏమన్నారంటే, వారి సూచన ప్రకారం మేము కూడా దాన్ని ఏకీభవిస్తున్నాం. కాపు కులానికి పార్టీలకు అతీతంగా ఎవరైనా పోటీ చేసిన ఎక్కువ సీట్లు ఎవరికి ఇస్తారో వాళ్ళ కోసం మా జేఏసీ గెలిపించడానికి ప్రయత్నిస్తుంది. అట్లాగే ఎవరికి సీట్లు ఇవ్వాలి, కాపు కులానికి సంబంధించిన సీట్లు ఎవరికి ఇవ్వాలి, కాపుల కష్టాలు తెలిసిన వాళ్ళకి ఇవ్వాలి. మా డిమాండ్ ఏంటంటే, ఎవరికో తీసుకొచ్చి వాడు 50 కోట్లు ఉన్నాయో 100 కోట్లు ఉన్నాయో, అసలు ఈ విశాఖపట్నంలో కాపుల కేంద్రం అండి. విశాఖపట్నం అంటేనే గతం నుంచి కూడా విశాఖపట్నం సిటీలో 2 సీట్లు కేటాయించేవాళ్ళు. అట్లాంటిది వాళ్ళ ఒక్క సీటు కూడా లేని పరిస్థితి. ఎక్కడి నుంచో తీసుకొచ్చి వాళ్ళకి డబ్బు ఉందని కాపు సమస్యలు జరిగిన వాళ్ళకి ఇవ్వడం అనేది చాలా దారుణం. అన్ని రాజకీయ పార్టీలకు కూడా సూచిస్తున్నామండి. నిజంగా మీరు సీట్లు ఇవ్వదలుచుకుంటే ముద్రగడ ఉద్యమం గారికి అప్పటి నుంచి పనిచేస్తున్నా ఇక్కడ దీంట్లో చాలామంది ఉన్నారు, మాకు అడగట్లా. దాంట్లో ఎమ్మెల్యేలుగా పోటీ చేయడానికి అర్హత ఉన్న వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకి మా ఆకుల రామకృష్ణ గారు ముద్రగడ గారితో పాటుగా సమకాలీకులు, అనేక పోరాటాలు చేసిన వ్యక్తి. అట్లాగే మా తోట రాజు విశాఖపట్నంలో నాకు తెలిసి గత 20 సంవత్సరాలు నాతో పాటు ఒక విశాఖపట్నమే కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రోగ్రామ్స్కి వచ్చాడు. గ్రౌండ్ లెవెల్లో చూశాడు కాపుల కష్టాలు. మరి అలాంటి వ్యక్తులకి, అలాగే మా యేసుదాస్ గారు కాకినాడలో కాపు సద్భావన సంఘం పెట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు వీళ్ళందరూ కూడా ఉద్యమాల్లో పాల్గొని రాష్ట్ర వ్యాప్తంగా సొంత డబ్బులతో ప్రయాణం చేస్తూ కాపు సమస్యల కోసం పోరాడి జైలుకి వెళ్ళి మాతో పాటుగా కేసులు ఎదుర్కొంటూ ఈరోజు కూడా తిరుగుతున్న వ్యక్తులకి ఇలాంటి వాళ్ళకి సీట్లు ఇస్తే ఈ కాపు సమస్యలు తెలుసు కాబట్టి వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళి కాపు సమస్యల మీద పోరాడతారు నిజంగా. ఈ రోజున కొంతమంది సూచన చేశారు ఇందాక మరి శ్రీ ఉంగరాల శ్రీనివాస్ గారు, అలాగే శ్రీదేవి గారు, వీళ్ళందరూ ఏంటంటే కాపు కులం కోటాలో కొంతమంది ఎమ్మెల్యేలు మంత్రులు అయిన తర్వాత ఈ కుల సమస్యల కోసం మాలాంటి వాళ్ళు వెళ్ళి అడిగితే చిన్న చిన్న నాయకులు అయితే మరీ ఘోరంగా మీరు రావదయా మా ఇంటికి, మా పైన రెడ్డి గారు చౌదరి గారు చూస్తారని కాపు కులాన్ని కరివేపాకులాగా వాడుతున్నారు విమర్శలు చాలామంది చేశారు. ఇది నిజం కూడా. కాబట్టి మేము ఏం తీర్మానిస్తున్నామంటే ఈరోజు మా జేఏసీలో కష్టపడిన వాళ్ళు ముగ్గురున్నారు రెడీగా, ఒకళ్ళు కాదు, డబ్బు కూడా లోటు లేదండి. ఆ ముగ్గురు వ్యక్తులకి ఏ పార్టీ ఇస్తుందో మాకు తెలియదు సీటు, వారు సీటు ఇవ్వాలి. ఏ పార్టీకి ఇచ్చినా సరే మేము వాళ్ళని మనం గెలిపించుకోవాలి. అలాగే మా యొక్క డిమాండ్లు ఈరోజు పెద్దలందరూ తీర్మానించారు. బీసీ రిజర్వేషన్స్ గురించి కానీ, అలాగే కాపు భవనాల గురించి కానీ, అలాగే కాపు సమస్యలు అనేక తీర్మానాలు చేశారు. అవన్నీ కూడా ఈ ప్రభుత్వం తక్షణమే వాళ్ళు ఆమోదించాలి. ఉన్న ప్రభుత్వం, రాబోయే పార్టీ కూడా ఎవరైనా నెక్స్ట్ అధికారంలోకి వస్తుంది అనుకుంటారు, జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, ముఖ్యంగా 25% ఉన్న ఈ కాపుల ఓట్ల మీద ఆధారపడినారు కాబట్టి ఈ కాపు సమస్యల మీద వాళ్ళందరూ కూడా వాళ్ళ పార్టీలో తన మేనిఫెస్టోలో పెట్టాలి, తీర్మానించాలని కోరుకుంటున్నాం.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.